హాయ్ అండి, ఎంతో టేస్టీగా మటన్ బోన్స్తో ఈరోజు కర్రీ చేసుకుందామండి. మటన్ బోన్స్ చాలామంది యూస్ చేయరు, ఓన్లీ మటన్ తినేస్తాం, ఆ బోన్స్ ఏమో పడేస్తూ ఉంటాము. అందుకని నేను ఈ ఐడియా చేశాను. మటన్ బోన్స్లో కొంచెం గోంగూర, కొంచెం ఒక కట్ట పాలకు చుక్కకూర ఉందండి, అది వేసి చేశాను. ఇంకా ఇంకా మటన్ బోన్స్ ఉడికేటప్పుడు కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసామండి. అందుకని దానికోసం ఆ మటన్ బోన్స్ చాలా బాగా ఉడుకుతాయండి అది, అందుకే అది అందులో వేయాలండి కంపల్సరీ. వేసినప్పుడు ఉడికిద్ది. ఇంకా అది స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా విజిల్స్కి ఒక పక్క గోంగూర కోసం టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇంకా చుక్కకూర గోంగూర ఉంది కదా, అందులో వేసి ఉడక ఉడకనియాలి. ఒక పక్క ఒక పక్కనే బోన్స్ ఉడుకుతున్నాయి, ఒక పక్క గోంగూర ఉడుకుతుంది. ఇంకా బోన్స్ బాగా ఉడికిపోయినాయండి. అందులో కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ వేసి కొంతసేపు అందులో పట్టేంత వరకు ఇంకా కొంచెం వే వేపాలి. తర్వాత ఏమో ఇంకా ప కారము, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసి అది బాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనియాలండి బోన్స్ని. అప్పుడే బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇంకా ఆయిల్ వదిలినప్పుడు ఇంకా గోంగూరని మ్యాష్ చేసేసి అందులో వేసేసి ఇంకా మొత్తం కలిపేయాలండి. ఇంకా కారం, పసుపు అది చూసుకోవాలి. అది సరిపోతే అప్పుడు వేసుకోవచ్చండి మేము ఇంకా కారం, పసుపు, ఇంకా కొత్తిమీర వేసేసి చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బోన్స్ అంటే చాలా కాల్షియం ఉండిద్దండి అందులో, అది పాడేయకూడదు. ఇంకా Bones soup లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా గోంగూర వేసి చేశానండి, అంటే పుల్ల పుల్లగా ఉండిద్దని చేశాను. చాలా బాగుంది, మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. ఇంకా కూర్చొని ఇంకా లాగిచ్చేసామండి. ఇంకా బోన్స్ అంటే ఇంకా ఈ నవలలేకపోయామండి. కొన్ని బోన్స్ అయితే నవలుతున్నాం, కొన్ని బోన్స్ నవలలేకపోయాము, చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా ఏమైంది, అందులో సూప్ అయినా వచ్చింది కదండి, ఇంకా బోన్స్కి మంచిదని ఇలా చేశాను నేను. ఇంకా బాయ్ అండి, టేక్ కేర్. ఇంకా నా రెసిపీ మీకు నచ్చినైతే please like, share and subscribe to my channel అండి, Hasina Diaries. Bye, take care.